నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈరోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం.
మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నేత సునేత్ర పవార్ మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సమక్షంలో గవర్నర్ ఆచార్య దేవవ్రత్ ఆమెతో ప్రమాణం చేయించారు. మహారాష్ట్ర తొలి మహిళా ఉప ముఖ్యమంత్రిగా సునేత్ర పవార్ బాధ్యతలు చేపట్టడం విశేషంగా మారింది. ముంబైలోని లోక్భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు హాజరయ్యారు. కుప్పం నియోజకవర్గంలో సీఎం చంద్రబాబు నాయుడు రెండో రోజు పర్యటన కొనసాగుతోంది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం డ్వాక్రా మహిళలకు 5555 ఈ సైకిల్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుప్పం నుంచే నూతన చరిత్రకు శ్రీకారం చుట్టామని అన్నారు. ఇంటి పైకప్పుపై ఉత్పత్తి అయ్యే విద్యుత్తోనే ఈ సైకిల్ను ఛార్జ్ చేసుకోవచ్చని తెలిపారు. పైసా ఖర్చు లేకుండా ప్రయాణం చేసే ఈ సూపర్ సైకిల్ మహిళలకు గొప్ప భవిష్యత్ ఇస్తాయని సీఎం వెల్లడించారు. మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యలపై రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తీవ్రంగా స్పందించారు. చంద్రబాబు లాంటి మహానాయకుడిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమని మండిపడ్డారు. రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న నారా చంద్రబాబు నాయుడుపై అంబటి లాంటి వారు మాట్లాడడం బాధాకరమన్నారు. కల్తీ నెయ్యి అంశం నిజమేనని, వెంకటేశ్వర స్వామి అంటే కోట్లాది భక్తుల భావోద్వేగమని చెప్పారు. తప్పు చేసిన వారే వీధుల్లోకి వచ్చి గొడవలు చేస్తారని విమర్శించారు. ఇలాంటి రాజకీయ నాయకులకు ప్రజలే భవిష్యత్తులో తగిన బుద్ధి చెబుతారని స్పష్టం చేశారు.
ఈరోజు చాలా బాధాకరమైనటువంటి రోజు. ఈరోజు ఒక రాష్ట్ర మంత్రిగా పనిచేసి ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా, సీనియర్ నాయకుడిగా వ్యవహరించినటువంటి అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యల్ని, అనుచితమైనటువంటి మాటల్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఈరోజు గౌరవప్రదమైనటువంటి పొజిషన్ నుండి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. 75 సంవత్సరాల నుండి రాష్ట్రంలో ఎప్పుడు కూడా సంక్షోభం ఉన్నటువంటి సమయంలో మన రాష్ట్రాన్ని కాపాడుతూ ఎప్పటికప్పుడు రాష్ట్ర అభివృద్ధి పట్ల యువతకు భవిష్యత్తు ఇచ్చేలాగా పనిచేస్తున్నటువంటి మహానాయకుడిని ఇలాగ అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది ఖచ్చితంగా బాధాకరమైన విషయం. మరి అలాంటి నాయకుడిని తరిమి కొట్టేలాగా ప్రజలందరూ కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థానంలో ఉండి చదువుకొని ఇలాంటి మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఈరోజు కల్తీ నెయ్యి అనేది వాస్తవాన్ని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఒక ఒక అంటే దైవ ప్రసాదం తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ఎన్నో కుటుంబాలకి ఇష్టదైవం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రమే కాదు, ప్రపంచం అంతా కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టమైనటువంటి దైవం. ఆయన ప్రసాదం సేవించేటప్పుడు చెప్పులు విడిచి చేతిలో ప్రసాదం తీసుకొని కళ్ళు కద్దుకొని తినేటువంటి అలవాటు మనందరికీ ఉంది. మరి అంత పవిత్రంగా చూసే ప్రసాదం దగ్గర వీళ్ళు కల్తీ చేశారంటే అది సిగ్గు చేయటం సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఒక బ్యానర్ని చింపడానికి నేను వస్తాను, ఎవడు ఆపుతాడో వస్తాడో నేను చూస్తాను అనే ఒక అనిశ్చితమైన వ్యాఖ్యలు చేసి అక్కడికి వచ్చి లా అండ్ ఆర్డర్ని డిస్కంఫర్ట్ చేసే విధానం చూస్తే పోలీసులు వాళ్ళని ఏమీ అనలేదు. వాళ్ళని వెళ్ళండి, ఇక్కడ వద్దు, ఇక్కడ గొడవ చేయకండి అని చెప్పి పంపిస్తూ ఉంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. ఎవడు కూడా ఇలాంటివి చేయకూడదు. ఈరోజు రాజకీయం చేస్తున్నామంటే 10 మందికి ఆదర్శంగా ఉండాలి. మనల్ని పబ్లిక్ అబ్జర్వ్ చేస్తున్నారు, మనల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి తప్పించి మనల్ని చూసి ఈ రకంగా మాట్లాడతారా అని ఒక హేళన చేసేలాగా ఉండకూడదు. మరి అలాంటి రాజకీయ నాయకుడిని ఖచ్చితంగా ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు, భవిష్యత్ కాలంలో మరింత బుద్ధి చెప్తారని ఖచ్చితంగా చెప్తున్నాను. ఖచ్చితంగా ఇది బాధాకరం. ఇలాంటి వ్యాఖ్యల్ని ఎవరు కూడా చేయకూడదు. రాజకీయ నేపథ్యం ఉన్న ఏ నాయకుడు కూడా చాలా గౌరవప్రదంగా బతకాలి, భావితరాలకు మంచి సందేశం ఇచ్చేలా బతకాలి తప్పించి ఇలాంటి అనిశ్చిత వ్యాఖ్యలు చేసి గొప్ప గొప్పగా ఫీల్ అయినటువంటి వ్యక్తుల్ని ప్రజలు ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయరు. ఖచ్చితంగా వీళ్ళకి ఎప్పుడు కూడా ప్రజలు మనల్ని పొందే అవకాశం ఉండదని ఖచ్చితంగా చెప్తున్నాను. చాలా బాధాకరం. దీన్ని పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా ఆక్షేపించేది లేదు. దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా అలాంటి నాయకుడిని, అంబటి రాంబాబు లాంటి వ్యక్తిని తరిమి కొట్టాలని నేను అందరూ కూడా మనం చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
చంద్రబాబుపై అంబటి రాంబాబు వ్యాఖ్యల వ్యవహారంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ స్పందించారు. అంబటి రాంబాబు బూతులు మాట్లాడారన్న విషయం తాను వినలేదని తెలిపారు. బూతులు అంటే ఏమిటి? రాజకీయాల్లో ఉన్నవారు బూతులు తిడతారా అని ప్రశ్నించారు. అయితే ఆయనపై జరిగిన దాడులు, దౌర్జన్యాల కారణంగానే ఆవేదనతో మాట్లాడి ఉంటారని వ్యాఖ్యానించారు. గతంలో జగన్పై పట్టాభి మాట్లాడినప్పుడు ఏమైందో అందరికీ తెలుసని గుర్తు చేశారు. తాను తిట్టడాన్ని గాని కొట్టడాన్ని గాని ఏ ఒక్కటిని సమర్థించనని స్పష్టం చేశారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం ఎప్పటికీ సరైన మార్గం కాదని బొత్స సత్యనారాయణ తెలిపారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు వ్యాఖ్యలు ఎలా పరిగణిస్తారు సార్?
ఏమన్నాడు?
సార్, దాని కంటిన్యూషన్ అంబటి రాంబాబు గారి ఇంటిలోకి గూండాలు చొరబడి ఆ కారు అద్దాలు, ఇల్లు అంతా ధ్వంసం చేసి ఇప్పుడు జరుగుతుంది
ఎప్పుడు ఎంతసేపు అయింది? ఏమని మాట్లాడాడు? ఏమని ఇది?
కారు ఎక్కుతుండేటప్పుడు చంద్రబాబు నాయుడు బూతులు తిట్టడం జరిగింది.
ఏది?
చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడం జరిగింది.
ఏం బూతులు అంటే ఏంటి బూతులు? ఏంటి బూతులు? ఏంటి బూతులు తిడతారు ఎవరైనా? రాజకీయాల్లో బూతులు తిడతారండి? రాజకీయాల్లో బూతులు తిడతారండి? ఏమంటారు? ఇలాంటి అప్రసాదకరమైన కార్యక్రమం పెట్టి నా మీదకు దాడి చేస్తే ఇది మంచి సాంప్రదాయమా? ఇది ప్రజాస్వామ్యమా? ఇది కలకాలం ఉంటుందా అనే భాషలో మాట్లాడి ఉండొచ్చు. దానికి వచ్చి ఇంటి మీదకి వెళ్ళి కొడతారా? ప్రజాస్వామ్య చట్టాన్ని చేతిలో తీసుకుంటారా?
కోవిలికి వెళ్ళి వచ్చేటప్పుడు కడుతూ ఆయన వ్యాఖ్యలు వింటారా? బూతులు మాట్లాడారు.
ఏమంటారండి? ఏమంటారండి? అది తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి అంటారా? బూతులు మాట్లాడుతూ ఉన్నాయి కదా, కేసులు పెట్టడానికి మీ చేతిలో చట్టాలు ఉన్నా లేకపోయినా పెట్టేస్తుంటారు కదా. ఒక కంప్లైంట్ ఇచ్చి దాని చట్టానికి వచ్చి చేతిలో తీసుకుని వాళ్ళ మీద దాడి చేయడానికి వెళ్తారా? ఏండి ఇంతకుముందు పట్టాభి ఏం మాట్లాడి, ఇంతకుముందు మరి మరి ఆయన్ని జగన్మోహన్ రెడ్డి సైకో అన్నప్పుడు
అరెస్ట్ చేశాడు.
ఎవరు అరెస్ట్ చేశారు?
పట్టాభిని అరెస్ట్ చేశారు.
ఏది అరెస్ట్ చేశారు అండి? అని మీ పార్టీ తరఫున వివరణ రావాలి కదా, తప్పని రావాలి కదా,
మా పార్టీ.
కాదా? అన్నీ నేను తిట్టిన దాన్ని కానీ కొట్టిన దాన్ని కానీ దేన్ని సమర్థించను, నేను దేన్ని కూడా సమర్థించను. సమన్వయం పాటించుకోవాలి, అటు అధికార పార్టీ కానీ ఇటు ప్రతిపక్ష పార్టీ కానీ. చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి ఎవరికి హక్కు లేదు. చట్టాన్ని పోయి నా ఇష్టం రాజ్యాంగం నడిపిస్తానంటే అది అంటే కలకాలం చల్లదు.
ఉత్తరాంధ్రలో చెరుకు పంట తీవ్ర సంక్షోభంలో ఉందని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఆందోళన వ్యక్తం చేశారు. గిట్టుబాటు ధర లేక రైతులు చెరుకు సాగుకు దూరమవుతున్నారని, దీంతో జిల్లాలోని ఏకైక సంకిలి షుగర్ ఫ్యాక్టరీ మనుగడ ప్రమాదంలో పడిందన్నారు. పొరుగు రాష్ట్రాల తరహాలో చెరుకు రైతులకు సబ్సిడీ ఇవ్వాలని, తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.